హరి ఓం. గురుభ్యో నమః. శివారూఢాం మహాభీమాం ఘోరదంష్ట్రాం హసన్ముఖీం చతుర్భుజాం ఖడ్గముండవరాభయకరాం శివాం ముండమాలాధరాం దేవీం లలజ్జిహ్వాం దిగంబరాం సదా చింతయేత్ కాళీం శ్మశానాలయవాసినీం శ్మశానాలయవాసినీం శ్మశాన ఆలయవాసినీం. ఎందుకంటే ఈ చతుర్థామ్నాయానికి కాళే మహాదేవి. అల్ప అక్కడ వాణి హిరణ్యగర్భుడు, ఉమామహేశ్వరుడు, లక్ష్మీనారాయణుడు. ఇక్కడ కేవలం కాళీ. కాళీ ఉందంటే మహాకాళుడు ఉన్నాడు కదా సార్ అని మీరు అడగవచ్చు, అది వేరు కథ. ఇప్పుడు మనం అశ్వారూఢ అమ్మకు కుడివైపు ఎడమవైపు సంపత్కరి గురించి తెలుసుకున్నాం. ఇక మిశ్రాంబాను గురించి తెలుసుకుందాం. అస్య శ్రీ మిశ్రాంబ మహామంత్రస్య సదాశివ ఋషి గాయత్రీ ఛంద మిశ్రాంబ త్రిపుర సుందరీ దేవత. ఆమె ఎవరో కాదు, త్రిపుర సుందరి. ఐం బీజం హ్రీం శక్తి కీలకం ఐం హ్రీం క్లీం. ఇక్కడ ఆం ఈం ఊం ఐం ఔం అహ అంగన్యాస కరన్యాసాలు ఆరు ఉపయోగించేది. ఆమె మంత్రం ఓం ఐం ఓం ఐం అది. ఇక వాగ్వాదిని, అస్య శ్రీ వాగ్వాదిని మహామంత్రస్య దక్షిణామూర్తి ఋషి పంక్తి ఛంద శ్రీమద్ వాగ్వాదిని అంబాదేవత ఐం బీజం సౌశక్తి క్లీం కీలకం ఐం క్లీం సవే జపే వినియోగ బాలయా న్యాస, బాలలాగా న్యాసం చేయాలి. ఎందుకంటే ఈమె కూడా పుస్తకము జపమాల కలిగి ఉంటుంది. పుస్తక జపవటి హస్తే వరాభయ చిన్న చారు బాహులతే మరి పుస్తకము, జపము, మాల, వరదాభయాలు, తీగల వంటి ప్రకాశవంతమైన చేతులు, కర్పూరామల దేహి వాగీశ్వరి, కర్పూరంలాగా తెల్లగా ఉంటుంది, సరస్వతి స్వరూపమే వాగీశ్వరి. శోభయా సుమమ చేత ఐం క్లీం సౌహు కమ బలం వద వద వాగ్వాదిని స్వాహ వద వద వాగ్వాదిని స్వాహ ఐం క్లీం సౌ వద వద వాగ్వాదిని స్వాహ. కావలసినంత విద్యలు వస్తాయి. ఇక దుర్గలు మొదలవుతున్నారు. జాతవేదసే సునవామ సోమమరాతీయతో నిదహాతి వేద. జాతవేదుడు అంటే అగ్ని, అగ్నిస్వరూపమే దుర్గా. అస్య శ్రీ జాతవేదాగ్నిస్వరూపిణి దుర్గా మహామంత్రస్య మరీచి కశ్యప ఋషి త్రిష్టుప్ఛందః జాతవేదాగ్నిస్వరూపిణి అగ్నిస్వరూపం దుర్గాదేవత మంత్రోక్త హలో బీజాని దేవత హల్లులు బీజములు కామదలుకొని లంక్ష వరకు తత్స్వరా శక్తయ ఆమదలుకొని అహ వరకు తద్భిందవ కీలకం. మళ్ళీ అం నమః అం నమః కం నమః అట్లా జపే వినియోగ వినియోగించుకోండి. అమ్మకు, జాతవేదాగ్నికి, దుర్గకు మంత్రం ఓం హ్రీం దుమ్. ఇది అంగన్యాస కరన్యాసాలకు ఉపయోగించుకోవచ్చు. దుమ్ జాతవేదశేసున వామ సోమమ రాతీయతో నిదహాతి వేద సన్న పరుషదధి దుర్గాణి విశ్వానావేవ సింధుం దురితత్యగ్ని దుమ్ హ్రీం శ్రీం. అంగన్యాస కరన్యాసాల్లో ఈ ఆరు ఉపయోగించుకోండి. మరి ఆ దుర్గమ్మను ఒక్కసారి విద్యుద్ధామ సమప్రభాం మృగపతిస్కంధస్థితాం భీషణాం కన్యాభిఃకరవాలకేళ ఖేటవిలసత్ అష్టాభిరాసేవితాం హస్తై చక్రగదాసిఖేటవిశిఖాం చాపం గుణం తర్జనిం బిభ్రాణాం అనలాత్మికాం శశిధరాం దుర్గాం త్రినేత్రాం భజే. చాలా చక్కని పద్యం, శ్లోకం. విద్యుత్తో సమానంగా నిర్వీగలాగా ప్రకాశిస్తుంటుంది. సింహమునెక్కి ఉంటుంది, భయంకరంగా ఉంటుంది. కరవాలం కత్తి, ఖేటము డాలు, హస్తంలో చక్రము గద, అసీఖేటము, చాపం గుణం, తర్జని ఇది విభ్రాణ అనలాత్మికాం శశిధరాం చంద్రుని ధరించింది అగ్నిస్వరూపం. దుర్గాం త్రినేత్రాం భజే. ఓం హ్రీం దుం జాతవేదసే సునవామ సోమమరాతి యతో నిదహాతి వేదః స నః పరుషతతి దుర్గాణి విశ్వానావేవ సింధుం దురితాత్యగ్ని అని మంత్రం చెప్పి ద్రూం హ్రీం ఓం. ఇంకా త్రిశక్తి అని ఉంది. గాయత్రీ చ తథా అగ్నే యమస్త్రం త్రయంబకో మనుః ఏతత్రయం త్రిశక్త్యాభ్యో మంత్రప్రోక్త శతాక్షర. త్రిశక్తిని గాయత్రి తదే ఆగ్నేయాస్త్రం త్ర్యంబకం, ఈ మూడు కలిస్తే త్రయంబకం, ఈ మూడు కలిస్తే త్రిశక్తయ అని చెప్పవాలి. ఈ త్రిశక్తి దేవతలో తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. మళ్ళీ జాతవేదసో అని చెప్పండి, త్రయంబకం చెప్పి మూడు మంత్రాలు కలిస్తే గాయత్రి త్ర్యంబక గాయత్రి త్రిష్టుప్పు అనుష్టుప్పు మరి ప్రోక్త అని చెప్తూ మూడు మంత్రాలు ఇక్కడ ఉన్నాయి. ఇక శతాక్షరమైనటువంటి అమ్మ ఉంది, పక్కన పెట్టండి. అష్టాక్షరి దుర్గా మంత్రం, దుర్గలు అనేక ఉన్నాయి కాబట్టి చెప్పలే.
ఓం హ్రీం దుం దుర్గాం దుర్గాయై నమః. ఓం హ్రీం దుం దుర్గాయై హ్రీం ఓం హ్రీం దుం త్ర్యక్షరం దుర్గాయై పదం నమః అష్టాక్షరి. ఇక జయదుర్గా ఓం దుర్గే దుర్గని దుర్గే రక్షణి స్వాహ, దుర్గే దుర్గే రక్షణి స్వాహ నమస్తే నమః. కరన్యాసాల్లో చేర్చుకుంటే సరిపోతుంది. ఇక దీపదుర్గ మంత్రాలు ఓం క్రోం హ్రీం ఆం దుర్గే హ్రీం చేసి ఆవేశయ ఆవేశయ హ్రీం దుర్గే ఆం హ్రీం క్రోం ఓం హుం ఫట్ స్వాహ. మరి పొడి సరిపోయిందా? పడి ఉంటుంది. దీపదుర్గలో మరి ఓం హుం ఫట్ స్వాహ. ఇక వనదుర్గ, ఈమె ప్రత్యేకమైన దుర్గ. ఈమె 500 మంత్రాలు ఉన్నాయి. ప్రత్యేక హోమాలు ఇక్కడ కర్నూలులో నేను 3-4 జరిపించాను, మా దేవాలయంలో గిరపలో ఒకటి. ఆమె చాలా గొప్ప దేవత. ఈమె ఎంతటిది అంటే శృంగేరి పీఠంలో, శారదా పీఠంలో శారదే మానవ భక్షకురాలై అల్లకొల్లోలం సృష్టించింది ఒకప్పుడు. ఋగ్వేద మూలం శృంగేరి పీఠం. మరి దక్షిణామ్నాయ పీఠం అది. అటువంటి సమయంలో శంకరుడు తిరిగి వచ్చినాక ఏమిరా ఈ పీఠానికి దుర్గతి 4 పీఠాలు నెలకొల్పారు అని చెప్పి వనదుర్గతో సాత్విక దేవత అయిన సరస్వతిని బంధించాడు. నిజంగా దుర్గా మాంసభక్షణి అనుకుంటా, సరస్వతి అయింది భారతి. ఇక్కడ మనకది ఆ మను ఓమస్య శ్రీ వనదుర్గ మహామంత్రస్య అరుణేశ్వర ఋషి అనుష్ఠుచ్ఛంద అంతర్యామి నారాయణ కిరాతరూపధారిణి. ఆయన కూడా కిరాతుడు. వనదుర్గేశ్వరీ దేవత దుం బీజం హ్రీం శక్తి క్లీం కీలకం దుం హ్రీం క్లీం. ఇది జపానికి వినియోగించుకోండి, అంగన్యాస కరన్యాసాలకు వినియోగించుకోండి. ఇక
స్వామి.